నమస్తేనండి. నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు నేను ఎప్పటి నుంచో మొత్తుకుంటూనే ఉన్నా. ఈ భారతదేశంలో అడుగడుగున అన్నదానాలు, అన్న సత్రాలు, అడుగు తీస్తే అడుగేసే మునులు, ఋషులు, గురువులు ఎందరెందరో నా దేశ చరిత్ర నేడు కనుమరుగైపోయింది. తిరిగి మళ్ళీ లిఖించబడుతుంది. మరి తెలవక ధార్మిక ధర్మ మన ధర్మం గురించి తెలవక, తెలిసిన వాడు చెప్పక, చెప్పిన వాని విషయాలు 10 మందికి ప్రచారం చెయ్యక, మరి కుళ్ళు కుట్రలతోటి కుతంత్రాలతోటి మన సనాతన ధర్మం సన్నగిల్లిపోయిందని చెప్పడానికి ఎంతో చింతిస్తూ ఉన్నాను. మరి ఏమండి పండితులారా, ఏమంటారు? మీరేమని బదులిస్తారు? ఏమండి పండితులారా? మరి పండితులు, పామరులు, సాధువులు, సన్యాసులంతా కూడా తిరిగి కాళ్ళు బయటికి తీయండి. ధర్మ ప్రచారము కోసం పరితపించండి. అప్పుడే మన ధర్మం భారతదేశమే కాదు ప్రపంచానికి దిక్సూచిగా మారుతుంది. జై శ్రీరామ్. విషయానికి వచ్చేద్దాం. జోగులాంబ గద్వాల జిల్లా మనవపాడు మండలం నారాయణపురం గ్రామం, అక్కడికి వచ్చేసాను. మరి ఉత్తమ మొట్టమొదటి ప్రైజు ఒకటేసారి దాతల పేరు కూడా చెప్తాను, వీడియో కొంచెం పెద్దగా అవుతుంది, దాట వేయకండి. మొట్టమొదటి ప్రైజు శ్రీమతి, సరే పేర్లు మళ్ళీ చెప్తాను, ప్రైజు మాత్రం చెప్పుకుంటూ పోతానండి, ఏమనుకోద్దు. ఎందుకంటే పేర్లు అంటే మీకు వీడియో పెద్ద అవుతుందని బాధపడుతారు కదా, వీళ్ళు నేను ఫస్ట్ ప్రైజు చెప్తాను. ప్రథమ బహుమతి 20,116, రెండో బహుమతి 15,116, మూడవ బహుమతి మరి 10,116, నాలుగవ బహుమతి 8,116, ఐదవ బహుమతి 5,116, ఆరో బహుమతి 4,116, మరి ఏడో బహుమతి 3,116, ఎనిమిదవ బహుమతి 2,116, తొమ్మిదవ బహుమతి కూడా 1,116,000 1,116 రూపాయలు. పండగే పండగ భజన భక్తులకు, భజన బృందాలకు. మరి అదేవిధంగా ఉత్తమ తబలిస్టులకు కూడా 1,500 మరి 116 రూపాయలను కూడా సమర్పిస్తున్నారు. పండగే పండగ ఆధ్యాత్మ ప్రియులకు పండగే పండగ. ఉత్తమ గాయకునికి 500 రూపాయలు, ఉత్తమ తబలిస్టుకు హార్మోనిస్టుకు 500 రూపాయలు, ఉత్తమ తబలిస్టుకు 500 రూపాయలు, ఉత్తమ గాయకునికి 500 రూపాయలు. ఈ బహుమతులు అన్ని కలిపి ఒక మహానుభావుడు ఇస్తున్నాడు. మొత్తం కలిసి 1500 116లు ఈ మూడు కలిపి. మరి వారి పేర్లు ఎవరు, ఆ మహానుభావులు ఎవరో మరొక వీడియోలో మీకు అందిస్తాను. అన్ని వీడియోలు చూడండి, చూసి ఆ మహానుభావులను ఆశీర్వదించండి, అనుసరించండి. వారికి ఇష్టమైన అమూల్యమైన సలహాలు సూచనల కింద వారిని పొగుడుతూ అభినందిస్తూ మీరు కూడా పాలు పంచుకోండి. ఒక మహానుభావుని వేళ్ళ నోళ్ళతో పొగడాలి. పొగిడితే ఆ పుణ్యఫలం మనకు లభిస్తుంది. మరి జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై సనాతన ధర్మం, జై జై సనాతన.